జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ పై పాడి బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి తీరు సరికాదు. దమ్ముంటే రాజీనామా, నిన్ను ఓడిస్తా అంటున్న యువ న్యాయవాది అల్లె పురుషోత్తం.
ఈరోజు కరీంనగర్లో అభివృద్ధి ధ్యేయంగా ప్రజాపాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉమ్మడి కరీంనగర్ జిల్లా సమీక్షా సమావేశంలో హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు రౌడీ రాజకీయాలు చేయడం, ఇవాళ నువ్వు ఏ పార్టీ అంటూ డాక్టర్ సంజయ్ కుమార్ జగిత్యాల ఎమ్మెల్యే గారిని విమర్శించడం, దీన్ని తీవ్రస్థాయిలో నేను ఖండిస్తున్నాను. ఇవాళ పార్టీ ఫిరాయింపులను దేశంలోనే అతి దారుణంగా చేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ ఇతర పార్టీలో గెలిచిన వ్యక్తులను మంత్రులుగా వేసి పబ్బం గడుపుకున్న పార్టీ, రాజకీయ వ్యభిచారాలకు తెరదించిన పార్టీ, తెరలేపిన పార్టీ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి ఫిరాయింపుల మీద మాట్లాడే అధికారం లేదు. ఇవాళ ఏ పార్టీలో గెలిచిన వ్యక్తులైనా తీసుకొని మంత్రులుగా చేసి రాజ్యాంగ విలువలను తుంగ తుంగలో దొక్కి ఇవాళ బీఆర్ఎస్, అది బీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్తున్నా నేను. ఇవాళ ఇవాళ రెండు పర్యాయాలు ప్రజలు అద్భుతమైన విజయాన్ని ఇవాళ సంజయ్ అన్నకి ఇచ్చారు. ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు ప్రజల మధ్యనే ఇవాళ సంజయ్ అన్న ఉంటాడు. ఇవాళ నువ్వా సంజయ్ అన్న విమర్శించేది? సంజయ్ అన్నని విమర్శించే స్థాయాన్ని ఇది ఇవాళ నేను అడుగుతున్నా. ఇవాళ నువ్వు తెలంగాణ ఉద్యమంలో ఎక్కడున్నావు? నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు మానుకోటలో నువ్వేం చేసినావు మర్చిపోయినావా అంటున్నా నేను ఇవాళ. మేము ఉద్యమకారులుగా ఆ రోజు అడ్డుకున్న పరిస్థితులను, వ్యక్తులను అడ్డుకుంటే నువ్వు మా మీదకి దాడులకు పాల్పడ్డ వాళ్ళ ఆ రోజు మానుకోటలో మేము ఉంటే, నువ్వు ఈ రోజా మా జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ గారి గురించి మాట్లాడే స్థాయాన్ని ఇది అంటున్నా నేను. ఇవాళ పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడే హక్కు బీఆర్ఎస్ పార్టీకి లేదని అంటున్నా నేను. ఇవాళ అభివృద్ధి ధ్యేయంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంటే ఇలాంటి రౌడీ రాజకీయాలతో మీడియాలో హైలైట్ కావాలని ఇవాళ నువ్వు ఇది చేస్తున్నావు. జా తస్మాత్ జాగ్రత్త అని అంటున్నా. హుజురాబాద్లో నిన్ను తిరగనివ్వబోమని అంటున్నా. దమ్ముంటే నువ్వు రాజీనామా చేయి, నేను వచ్చి అక్కడ పోటీ చేస్తా, ఎవరు గెలుస్తారో చూసుకుందాం ఇవాళ నేను అంటున్నా. నేను తప్పకుండా ఇది నువ్వు సవాలు స్వీకరించు కౌశిక్ రెడ్డి. దమ్ముంటే నువ్వు బీఆర్ఎస్ పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి, ఇవాళ నేను వస్తా నీ హుజురాబాద్కు.
నువ్వు సంజయ్ అమ్మని నన్ను విమర్శించే స్థాయి అనేది ఇవాళ, పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడే స్థాయి అనేది ఇవాళ. తస్మా జాగ్రత్త. మేము వెంటనే స్పీకర్ గారికి నివేదించేది ఒక్కటే, ఇవాళ అతని శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేయాల్సిందిగా, ఈ రౌడీ రాజకీయాలను ఈ రాష్ట్రం నుంచి పాల్దోలాల్సిందిగా నేను శాసనసభాపతికి విన్నవి విన్నవిస్తున్నాను. తస్మా జాగ్రత్త కౌశిక్ రెడ్డి, ఇదే లాస్ట్ హెచ్చరికగా నిన్ను ప్రజల మధ్యలో తిరగబోనివ్వమని నేను చెప్తా ఉన్నాను.